వరద సహాయ చర్యల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నిమగ్నమైన తీరును ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ ప్రశంసించారు. అధికార సంక్షోభం, వ్యవస్థల నిర్వీర్యం, వనరుల దోపిడీ గత ప్రభుత్వం నుంచి వచ్చిందని, ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో చంద్రబాబు పనిచేసిన తీరు అద్భుతంగా ఉందన్నారు. ప్రకృతి విపత్తును పరిపాలనా దక్షతతో అధిగమించారన్నారు. విధి నిర్వహణలో చంద్రబాబు కష్టపడే విధానం స్ఫూర్తిదాయకం, అభినందనీయమని సామాజిక మాధ్యమం ఎక్స్లో పవన్ పోస్టు చేశారు. వరద బాధితులకు సహాయ కార్యక్రమాల్లో పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్ శాఖలు నిర్విరామంగా పాల్గొంటున్నాయని చెప్పారు. త్వరలోనే ఈ సంక్షోభం నుంచి బయటపడతామని ఆశిస్తున్నట్లు పవన్ పేర్కొన్నారు. ఇలాంటి కష్ట సమయంలో ప్రజలను ఆదుకోవడం ప్రభుత్వంతో పాటు వ్యక్తిగత బాధ్యతగా భావిస్తున్నట్లు పవన్ తెలిపారు. అందుకే సీఎం సహాయ నిధితో పాటు వరద బాధిత పంచాయతీలకు విరాళమిచ్చినట్లు వివరించారు. అందుకు సీఎం చంద్రబాబు ప్రశంసించడంపై సంతోషం వెలిబుచ్చారు. చంద్రబాబు మాటలు తనలో మరింత ఉత్తేజాన్ని కలిగించాయన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.